హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా Adabidda Nidhi పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. Adabidda Nidhi పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు కూడా ఖరారు చేశారు. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, ఎవరెవరికి ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది, అలాగే దీనితో పాటు ఎవరెవరికి ఈ డబ్బులు అనేది రావో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు కనుక ఉంటే వాళ్ళకి ఈ వీడియోని వెంటనే మీరు షేర్ అయితే చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మనకు Adabidda Nidhi పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేసేందుకు పూర్తి విధి విధానాలన్నీ కూడా ఖరారైతే చేశారన్నమాట. సో కాబట్టి దయచేసి వీడియోని వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా డబ్బులు అనేది పడ్డప్పుడు డైరెక్ట్గా వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి చాలా ప్రాముఖ్యమైన పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. ఆ యొక్క పథకం పేరే Adabidda Nidhi. గతంలో గత ప్రభుత్వం చేయూత పథకం పేరుతో ఒక ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే సూపర్ సిక్స్ పథకాలలో హామీలలో భాగంగా Adabidda Nidhi పథకం కింద ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున డైరెక్ట్గా పద్దెనిమిది వేల రూపాయల వరకు ఒక ఏడాదిలో అయితే మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు పద్దెనిమిది వేల రూపాయలకు సంబంధించి కొన్ని విధి విధానాలు కూడా అయితే మనకు ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగా మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మరియు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో రిలీజ్ చేసినటువంటి ఆ యొక్క పథకాన్ని డైరెక్ట్గా మనకి ఇప్పుడు తొలిసారిగా తొలి విడత కింద డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో మనకు సంబంధించినటువంటి విధి విధానాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల కంటే వయసు తక్కువ కలిగి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హత సాధిస్తారు. అలాగే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మరియు బీసీ కులాలకు సంబంధించినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ని అయితే మనకు ఎలిజిబిలిటీలోకి తీసుకొచ్చారన్నమాట. వాళ్ళకు కూడా అయితే ఈ పథకం అయితే అమలైతే చేస్తారు.
ఇక అదేవిధంగా ఈ పథకం కింద దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులైన వారికి పద్దెనిమిది వేల రూపాయలు ఒక ఏడాది కాలంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డబ్బు వారికి ఆర్థిక పరంగా వారిని కొంచెం చేయూతనిచ్చే విధంగా అయితే తోడ్పాటు అయితే అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఒకే విడతలో లేదా మనకు ప్రతి నెలలో పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేయాలా, రెండు విడతల్లో ఒక విడతలో తొమ్మిది వేలు మరొక విడతలో తొమ్మిది వేల రూపాయల చొప్పున విడుదల చేయాలా అనే దీనికి సంబంధించి మనకు మరో రెండు రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రవేశపెట్టి క్యాబినెట్ మీటింగ్ అనంతరం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. అయితే దీనికి సంబంధించి అర్హతలు పూర్తి విధి విధానాలు కనుక మనం చూస్తే, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క Adabidda Nidhi పథకానికి అర్హత కావాలి అనుకుంటారో అటువంటి వారు ఖచ్చితంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వారి నివాసి ఉండాలన్నమాట. ఇక రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే S C, S T, O B C, B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలైతే అయి ఉండాలి. ఇక అదేవిధంగా వచ్చేసి మనకు ఖచ్చితంగా వయసు కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు తక్కువైతే ఉండాలన్నమాట. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే ప్రతి దరఖాస్తుదారునికి సరైన ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే ప్రతి దరఖాస్తుదారుడికి తెల్ల రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో లింక్ అయితే కలిగి ఉండాలి. బ్యాంకు అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. ఇక అదేవిధంగా కుటుంబం ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాలలో అయితే పదివేల రూపాయలు మరియు పట్టణ ప్రాంతాలలో అయితే పన్నెండు వేల రూపాయలకు అనేది నెలసరి ఆదాయం మించకుండా ఉండాలి. ఇక అదేవిధంగా కుటుంబానికి మూడు ఎకరాల మాగాణి లేదా పది ఎకరాల మెట్ట లేదంటే మెట్ట మాగాణి రెండు కలిపి పది ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. కుటుంబంలో ఎవరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా సరే ఉండకూడదు. కుటుంబంలో నివసిస్తున్నటువంటి ఇంటి యొక్క కరెంటు వినియోగం బిల్ అనేది మూడు వందల యూనిట్లు అనేది తక్కువగా కలిగి ఉండాలి. అంటే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చి ఉండకూడదు అనమాట. పట్టణ ప్రాంతాలలో సొంత ఇంటి స్థలం ఉన్నట్లయితే అది ఏడు వందల యాభై చదరపు అడుగులకు విస్తీర్ణానికి మించి ఉండకూడదు. మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికంటే తక్కువ ఉండాలన్నమాట. కుటుంబంలో ఏ ఒక్కరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ ఎవరు కూడా ఉండకూడదు. అంటే ప్రభుత్వ ఉద్యోగానికి వస్తే మనకు ఒక సడలింపు అయితే ఉందన్నమాట. సో ఎవరైతే మనకు ఇదే మనకు మున్సిపాలిటీ వర్కర్స్ ఉంటారో సో వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కిందకి వచ్చినా సరే వాళ్ళకి మాత్రం వెసులుబాటు అయితే ఉంటుంది. ఇక మనకు అర్హతకు సంబంధించి ఇంకొక అప్డేట్ చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరికి ఫోర్ వీలర్ వెహికల్ అనేది కలిగి ఉండకూడదు. సో ట్యాక్సీలు ఉంటే నో ప్రాబ్లం, ట్యాక్సీ కాకుండా వైట్ కలర్ బోర్డు సొంత కారు కనుక ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్ నుంచి మీరు అవుట్ అయిపోతారనమాట. అంటే పథకానికి సంబంధించి అనర్హత అయితే మీకు వచ్చేస్తుంది. ఇక మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి అనర్హతలు కనుక చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అధికారుల పిల్లలు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ కారు. ఎవరైనా గవర్నమెంట్ నుంచి పదవి విరమణ పొంది పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ స్కీమ్ పరిధిలోకి వాళ్ళు రారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాకుండా ఇతరుల రాష్ట్రానికి సంబంధించినటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే ఈ స్కీమ్కి వారికి వర్తించదు. తాత్కాలిక వలసలో ఉంటే మాత్రమే అర్హులవుతారు. ఓపెన్ కేటగిరీ అంటే ఓసీకి సంబంధించినటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళు అనర్హులు. ఆధార్ కార్డు లేని వారు ఈ పథకానికి పూర్తిగా అనర్హత ఉంటుంది. రైస్ కార్డు లేని వారు కూడా అనర్హత సాధిస్తారు. మొత్తం కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో పదివేలు, పట్టణ ప్రాంతాలలో పన్నెండు వేలకు మించి ఎక్కువగా సంపాదిస్తున్న వారు నెలసరి ఆదాయం అనేది వాళ్ళు అటువంటి వారు అనర్హులు ఉంటారు. కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ పెన్షన్ కానీ ఉన్నట్లయితే అటువంటి వారిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అనర్హత కింద పెట్టేసింది. గడిచిన ఆరు నెలల్లో సరాసరి కరెంటు మీటర్ బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉంటే వీళ్ళు కూడా అనర్హత అయితే వస్తుందన్నమాట. ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారి కుటుంబంలో ఎవరైనా ఉంటే ఆ కుటుంబంలో చెందిన వారందరూ కూడా అనర్హులు. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నవారు కూడా అనర్హులు. ఈ పథకానికి సంబంధించి మనకు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూ చూసుకున్నట్లయితే మనకు ఈ పథకానికి పీ ఫోర్ సర్వే ద్వారా అర్హులనైతే గుర్తిస్తారనమాట. రీసెంట్లీ మనకు పీ ఫోర్ సర్వే అయితే జరిగింది. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మొత్తంగా మనకు దీనికి సంబంధించి అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే ఉంటుంది, ఖచ్చితంగా మనం మెన్షన్ చేయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే ఉండాలి. మనకు దీనికి సంబంధించినటువంటి మనకు కరెంట్ మీటర్ అనేది మూడు వందల యూనిట్ల కంటే తక్కువ ఉన్నట్లుగా మనం గత ఆరు నెలల్లో కొత్త బిల్ అయితే తీసుకోవాలి. ఇక రైస్ కార్డ్ అయితే మనకు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అదేవిధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క డాక్యుమెంట్స్తో పాటు మనం ఎలా అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్ ప్రకారంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారందరికీ కూడా మనకు త్వరలో ఆగస్టు పదిహేను ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ అనేది లాంచ్ చేసిన తర్వాత నేరుగా ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి వన్ బై వన్ అయితే డబ్బులు వేస్తారు. ముఖ్యంగా చూసుకోండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేను లేని కారణంగా ఇప్పటికీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పదమూడు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం రెండోసారి విడుదల చేసినప్పటికీ ఇంకా చాలా మందికి ఇంకా క్రెడిట్ అనేది కాలేదు. కేవలం ఒకటే రీజన్, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చాలా మందికి లేదు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఏం లేదండి, సింపుల్గా చెప్తాను చూడొచ్చు మీరు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే లింక్ చేసుకోవడమే. ఈ యొక్క లింక్ అనేది లేకపోవడం వల్ల అనేక మందికి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయినాయి. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయితే మీరేం చేయొచ్చు అంటే సింపుల్గా పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఒక రెండు వందల రూపాయలు కట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చేసుకోండి. ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది డైరెక్ట్గా మనకు ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనే లింక్తోనే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇస్తుంది కాబట్టి డైరెక్ట్గా మనకు డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మన ఖాతాల్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకుంటారు. చాలామంది ఈ డబ్బులకు సంబంధించి కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారు. ప్లీజ్ దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.